కోటగిరి మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు దేశానికి ఆదర్శమని కాంగ్రెస్ పార్టీ నాయకులు పోచారం సురేందర్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని కొత్తపల్లి ప్రధాన రహదారి పక్కనే ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన ఇరవై తొమ్మిదవ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంతేకాకుండా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అనేక మంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిత్ర పరిశ్రమలో రారాజు నటించిన ఆయన చిత్ర పరిశ్రమకు ఎనలేని కీర్తిని తెచ్చారని అన్నారు. తెలుగుదేశం అనే రాజకీయ పార్టీ పెట్టి ముఖ్యమంత్రిగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు, రాష్ట్రానికి అందించిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతోందని అన్నారు.
తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి రావడమే కాకుండా పేద ప్రజలకి పట్టెడన్నం పథకం ప్రకారం రూపాయికే కిలో బియ్యం, అదేవిధంగా కూడు ఏ విధంగా ఇచ్చామో కూడు కూడా అనే విధంగా ఆ రోజు మొట్టమొదటిగా పేదవాళ్ళకి భారతదేశాన్ని ఒక మలుపు తిప్పి ప్రతి రాష్ట్రంలో కూడా ఈరోజు అదే పథకం మీద నడుస్తున్నాయి. అది ఒక కుల మతాలకు అతీతంగా పేద ప్రజల నుండి అందరి అందరి మన్ననలు పొందినటువంటి ఒక మహానుభావుడు ఈ యుగ.
ఎన్టీఆర్ గారు రాజకీయాలు రాకముందు మనల్ని తమిళులు అంటుండే, అంటే నార్త్ ఇండియన్స్ వాళ్ళు. కానీ ఎన్టీఆర్ గారు ఏ విధంగా మద్రాసాలు అంటుండే. ఎన్టీఆర్ గారు ఏదైతే రాజకీయ పార్టీ ఏర్పాటు చేసి, మేము కూడా గత సమయంలో కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేశాము. మా నాయకుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. దాదాపు ఇక్కడ అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసి.